క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనం. వారు ఆ సముద్రమునకు అద్దరనున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోగి ఆయన దోణి దిగగానే అప అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధిలో నుండి వచ్చి ఆయనకి ఎదురుపడెను. వాడు సమాధులలో వాసము చేసేటివాడు. సంకెళ్ళతోనైనను ఎవడనూ వాణ్ణి బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్లకు చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు తన చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తనీయులుగా చేసెను గనుక ఎవడనూ వానిని సాధుపరచలేకపోయెను. వాడెల్లప్పుడూ రాత్రింబవలు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తను తను రాళ్లతో గాయపరుచుకొనుచు ఉండెను. వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయన నమస్కారం చేసి, యేసు, సర్వోన్నతుడు అయిన దేవుని కుమారుడా, నాతో నీకేమి ప నీకేమి నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. రాత్రంతా తీవ్రమైన తుఫాను, ప్రయాణ బడలికతో సముద్రం అవతల వైపున్న గెరాసేనుల దేశంలోనికి వారు అడుగు పెట్టి పెట్టకముందే అపవిత్రాత్మ పట్టినవాడు సమాధిలో నుండి వచ్చి ఆయనకి ఎదురు పడెను. శిష్యులు రాత్రంతా తుఫానును చూసి భయపడ్డారు. అంతకన్నా విశేషంగా తుఫానుని నెమ్మదిపరిచిన యేసును చూసి ఇంకా భయపడ్డారు. అలాంటి భయకంపిత పరిస్థితుల్లో మరొక భయానకమైన పరిస్థితి వారికి ఎదురైంది. అదే దెయ్యములు పట్టినవాడు సమాధులలో వాసం చేస్తూ సంకెళ్ళతోనైనా ఎవడో వాడిని బంధించలేనంత శక్తి వాడుకున్నది. ఈ దెయ్యములు పట్టుట అనేది ఇంతకు ముందు కూడా మనం మాట్లాడుకున్నాం. తోసివేయబడిన దేవదూతల చేత పట్టి పీడింపబడే పరిస్థితి, శాస్త్రానికి వైద్యానికి అందని అంతు చిక్కని పారానోమియా కండిషన్స్ అంటారు వీటిని. మన సైన్స్కి అర్థం కావు. సైన్స్ ఉన్న చోట రిలీజియన్, మతం ఉండదు. సో సైన్స్ వీటిని కొట్టిపారేస్తుంది. మెడిసిన్ కూడా యాభై శాతం అంగీకరించదు. కానీ ఈ మెడిసిను, ఈ సైన్స్ పునాదులు వేయకముందే జరిగిన సంఘటన ఇక్కడ రాయబడి ఉంది. ఈ పడిపోయబడిన, తోసివేయబడిన దెయ్యములు లేకపోతే దూతలు మనుషులలోనకు, మనుషుల వ్యక్తిగత జీవితాల్లోనికి ప్రవేశించి వారిలో నివాసముంటూ వారిని హింసించటం, బాధ పెట్టడం వాటికి అలవాటుగా మారిపోతాయి. మనం చాలా సందర్భాల్లో చూసాం. ఈ ప్రస్తుతం మనం మాట్లాడుకునేవాడు సమాధులలో ఉంటూ ఉంటాడు. అన్యుడు కదా. మామూలుగా అయితే యూదులు అసలు సమాధి దగ్గరకు కూడా వెళ్ళరు. ఎందుకంటే యూదుల నియమం ప్రకారం శవాన్ని కానీ ఆ శవపు ప్రాంతాన్ని కానీ వారు ముట్టరు, వాళ్ళ వారైతే తప్ప. సో ఖచ్చితంగా వాడు యూదుడు కాదు, అన్యుడే. కానీ సమాధుల్లో ఉంటున్నాడు. విపరీతమైన బలం కూడా ఉంటుంది. ఎవరు అతను ఆపలేనంత శక్తి, సంకెళ్ళతో బంధించటానికి కూడా కుదరని పరిస్థితి, అంత శక్తి అతనికి ఉంది. రాత్రి పగళ్ళు సమాధులలో ఉంటూ పండుకుంటూ, కొండల్లో తిరుగుతూ, కేకలు వేస్తూ, అపవాది చేత పీడింపబడుతూ బాధింపబడుతున్న ఆ వ్యక్తి యేసును చూసినప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి యేసుతో, నాతో నీకేంటి పనయ్యా అని యేసు ప్రభు వారిని అడగటం మనం చూస్తాం. ఇక్కడ యేసు ప్రభు వారికి నమస్కారం చేసినట్టుగా కూడా చూస్తాం. ఇదివరకే మనం మాట్లాడుకున్నాం, దెయ్యాలు ఆయన్ని గుర్తిస్తున్నాయని. ఇక్కడ మరొక సందర్భం, మరొక సంఘటన. ఆ దెయ్యం పట్టినవాడు యేసుని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి ఆయనకు నమస్కారం చేశాడు. ఇంగ్లీష్లో అయితే బౌ డౌన్ అని ఉంటుంది. అంటే వంగుట, తలనెత్తి నుంచి నడికాలు వరకు మనల్ని మనము తగ్గించుకొనుట. ఇక్కడ నమస్కారం చేసింది పాపక్షమాపణ కొరకు కాదు, కానీ తర్వాత వచనంలో ఉంటుంది, మాకెందుకు మీ నీ నాతో నీకేం పని, దయచేసి మమ్మల్ని విడిచి వెళ్ళిపో అని వేడుకోవటానికి వచ్చాయి. పెద్ద కేకలు వేశాయి. ఇక్కడ అపవాదికి తెలుసు, తన దూతలకి తెలుసు వాటి యొక్క అంతం ఏంటో. అందుకే సమయము ఎప్పుడొస్తుందో తెలియక త అవి అంతము యేసుప్రభు రాగానే చూడగానే అమ్మో ఒక అంతం వచ్చేసింది అన్న భయంతో మమ్మల్ని ఏం చేయగా అన్నట్టుగా మనం చూస్తాం. కానీ వాటిని అప్పుడే ఆయన ఏమి చేయడు, వాటిని ఉండనిస్తాడు. మనల్ని శోధించటానికి వాటి ప్ర ప్రలోభాలలో మనల్ని నెడతాడు. అయితే విజయం మందే. దాని విషయంలో మనం ఎటువంటి ఆందోళన పడవలసిన అవసరం లేదని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.